Madhurarchana bhakti tv ప్రేక్షకులందరికీ నమస్కారం. బతుకమ్మ పండుగ రానే వచ్చేసింది. ఇక బతుకమ్మ పండుగ అంటే మన తెలంగాణ పండుగ కదా. అందుకనే అందరం ఏం చేస్తాం, బతుకమ్మ పాటలు పెట్టుకుంటారు, కోలాటాలు ఆడుతుంటారు, ఇంకా బతుకమ్మ డ్యాన్సులు అనుకుంటూ చప్పట్లతో ఆడుతూ ఉంటాం కదా. అయితే అసలు ఈ బతుకమ్మ పండుగని పాటలతో అంటే మన సాంప్రదాయాన్ని మరియు ఆడవాళ్ళు ఇంట్లో, అత్తగారింట్లో, పుట్టినింటికి రెండిటి మధ్య జరిగేటువంటి సంఘటనలను, అంటే వాళ్ళ అన్న కానీ అన్నదమ్ములు కానీ అక్క ఎవరైనా వచ్చి ఆడపిల్లని తీసుకువెళ్ళాలి అంటే ఆ ఆడపిల్ల ఎవరెవరిని అడగాలి. ఒకప్పుడు అన్ని ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా. అలాగా బావగారిని, అత్తగారిని, మామగారిని, తోటి కోడళ్ళని ఇలా అందరి పర్మిషన్స్ తీసుకొని ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. సో మన చుట్టూ జరిగే సంఘటనలనే పాటలాగా మలిచి మన తెలంగాణ వాళ్ళు పాటలు పాడుతూ ఉండేవాళ్ళు సరదాగానే ఇవన్నీ కూడా. ఇంకా అంతేకాకుండా రజాకార్ల సమయంలో కొన్ని సంఘటనలు జరిగాయి. వాటన్నిటినీ మింగేసి ఆడవాళ్ళందరూ బయటికి వచ్చి బతుకమ్మ కోసం బతుకమ్మ అని పాట పాడారు. ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో కథలున్నాయి. మరి అసలు బతుకమ్మ పండుగ అంటే ఏమిటి అంటే రెండు కోలాటం కర్రలు పట్టుకొని డ్యాన్సులు చేయడమే అంటారా? కాదు. బతుకమ్మ అంటే కొంతమంది వేల మహిళల ఏడుపులు ఉన్నాయి. ఇంకా ఎన్నో సంఘటనలను తెలంగాణ ప్రజలు ఎదుర్కొన్నారు. తెలంగాణ ప్రజల యొక్క ఆవేదననే బతుకమ్మ పండుగ అని చాలామంది అంటూ ఉంటారు. అందుకేనేమో తెలంగాణ వచ్చినాక తెలంగాణలో పెద్ద పండుగ, మన రాష్ట్రీయ పండుగ ఏది అంటే బతుకమ్మ, దసరా. ఈ దసరా పండుగకి కొన్ని రకరకాల పూలను కూడా తెచ్చి బతుకమ్మలాగా పేరుస్తూ ఉంటాం కదా. బంతి, చామంతి, తంగేడు, గునుగు, ఇలా ఎన్నో రకరకాల పూలను తెస్తూ ఉంటాం. అసలు ఇన్ని రకాల పూలతో ఎందుకు చేస్తాము బతుకమ్మని? అసలు ఈ బతుకమ్మ ఎక్కడి నుంచి వచ్చింది ఈ పదము? ఇన్ని రకాల పూలతో ఎందుకు చేయాలి? ఆ పూలన్నీ తీసుకొని గంగమ్మలో ఎందుకు కలపాలి? ఇటువంటివన్నిటికీ ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చింది madhurarchana bhakti tv. బతుకమ్మ పండుగ సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉందని చెప్పి చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. దీని పుట్టుక గురించి ప్రధానంగా రెండు వేర్వేరు కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయనే చెప్పాలి. శివలింగం ఏర్పాటు వలన కలిగినటువంటి దుఃఖానికి ప్రతీకగా కూడా ఈ బతుకమ్మ పండుగను తెలంగాణ ప్రాంతాన్ని ఒకప్పుడు రాష్ట్రకూట రాజులు పాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారు. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో చాళుక్య రాజైన తైలాపుడు రాష్ట్రకూటల చివరి రాజును ఓడించి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. తర్వాతి కాలంలో చోళరాజైన రాజేంద్ర చోళుడు తైలపాడు కుమారుడైన సత్యశ్రాయుడిపై విజయం సాధించాడు. ఈ విజయానికి గుర్తుగా రాజేంద్ర చోళుడు వేములవాడలోని ప్రసిద్ధి చెందిన రాజరాజేశ్వరి ఆలయాన్ని, అంటే పార్వతీదేవి ఆలయాన్ని కూల్చివేసి అందులోని భారీ శివలింగాన్ని తన తండ్రి రాజరాజ చోళుడికి బహుమతిగా ఇవ్వడానికి తంజావూరికి తరలించాడట. పార్వతీదేవి అంటే బృహదమ్మ నుండి శివలింగాన్ని అంటే శివుడిని వేరు చేసినందుకు తెలంగాణ ప్రజలు తీవ్ర మనోవేదానికి గురయ్యారట. తమ దుఃఖాన్ని చోళులకు తెలియజేస్తూ ప్రజలు మేరు పర్వతంలో పువ్వులను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారని చరిత్ర చెబుతుంది. బృహదమ్మ అనే పేరు నుంచే బతుకమ్మ అనే పేరు వచ్చిందని కూడా అంటూ ఉంటారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం బతుకమ్మను జరుపుకోవడం ఆనవాయితీగా మారిందని చెప్పేసి అంటుంటారు. శివుడు లేని పార్వతి గురించి పాటలు పాడుతూ ఈ పండుగను జరుపుకుంటారు. శివుడు వచ్చే వేళాయ చందమామ అంటూ ఉంటారు కదా, అలా. ఇంకా అంతేకాదండి, స్త్రీల దుర్భర జీవితాలకు సానుభూతిగా కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. నవాబులు మరియు భూస్వాముల పెత్తందారి వ్యవస్థలో తెలంగాణ గ్రామీణ మహిళల జీవితాలు దుర్భరంగా ఉండేవి. వారి ఆకృత్యాలకు నలిగిపోయిన ఆత్మహత్యలు చేసుకున్న కొంతమంది మహిళలను తలుచుకొని తోటి మహిళలు ఇలా విచారించేవారట. ఆ మహిళలకు ప్రతీకగా పూలను పేర్చి బతుకమ్మ లేదా బతుకమ్మ అంటూ దీవిస్తూ పాటలు పాడేవారట. అందుకే బతుకమ్మ మొదటిసారిగా ఆనందంగా నిర్వహించుకున్న పండుగ కాదని, ఎంతో బాధతో చేసుకున్న పండుగని కూడా చెప్తూ ఉంటారు. ఇంకా కొన్ని ఆచారాల ప్రకారం శిశు మరణాలు ఎక్కువగా జరిగేవట ఆ రోజుల్లో. పిల్లలు బతికినందుకు ప్రతీకగా నీటి వారిన పెరిగేటువంటి తంగేడు, గునుగు పూలు, ముద్దలను నీటిలో నిమజ్జనం చేసే ఆచారం బతుకమ్మ పండుగగా మారి ఉండొచ్చని కూడా కొందరు అభిప్రాయపడుతూ ఉంటారు. అంటే పుట్టిన పిల్లలు బతకాలని వేడుకనే దేవతలో బతుకమ్మ ఒక దేవత, బౌద్ధంలో పిల్లలను రక్షించే దేవతగా కొలిచే హారతిని కూడా బతుకమ్మగా భావించి ఉండవచ్చు అని చెప్పి ఇంకో కథనం ప్రకారం అంటూ ఉంటారు. గుమ్మడి పువ్వును పూజించే కుష్మాండిని దేవతకు ప్రతీకగా కూడా ఈ పండుగ మారి ఉండవచ్చని, బతుకమ్మ తయారీలో స్తూపాల ఆకారం కనిపిస్తుందని, ఇది బౌద్ధ ఆరాధనలో భాగమని కూడా అంటూ ఉంటారు. బతుకమ్మను తెలంగాణ రాష్ట్రంలో భాద్రపద మాస అమావాస్య రోజు అంటే మహాలయ అమావాస్య లేదా పిత్రమావాస్య నుంచి తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. ఇది వర్షాకాలపు చివరిలో, శీతాకాలపు తొలి రోజులలో వస్తుంది. ఈ సమయంలో రకరకాల పువ్వులు విస్తారంగా పూసి చెరువులు నీటితో నిండి ఉంటాయి. తొమ్మిది రోజులలో మొదటి రోజున ఎంగిలి పూల బతుకమ్మ, చివరి రోజున దసరాకి రెండు రోజుల ముందు వచ్చే సద్దుల బతుకమ్మ అని అంటూ ఉంటారు. ప్రతిరోజు ఆ గౌరీదేవికి ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని సమర్పించడము, సత్తుపిండి, అటుకులు, ముద్దపప్పు, అట్లు ఇటువంటివి సమర్పిస్తూ ఉంటారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ నాడు నైవేద్యం సమర్పించరు. ప్రకృతి ఆరాధన మరియు స్త్రీ శక్తిగా బతుకమ్మ అనేది ప్రకృతిని ఆరాధించి అతి పెద్ద పండుగ అన్నమాట ఇది. ఇది భూమితో, జలంతో మానవ అనుబంధానికి చిరునామాగా నిలుస్తూ ఉంటుంది. దీనిని ఆడబిడ్డల పండుగగా మరియు మహిళల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది సంతాన సాఫల్యత పండుగగా కూడా వ్యవహరిస్తారు. అయితే బతుకమ్మ సందర్భంగా ఆడపడుచులు అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరుకుంటారు. బతుకమ్మను తయారు చేయడానికి ప్రధానంగా గుమ్మడి పువ్వు, తంగేడు పువ్వు, గునుగు పువ్వులు ఉపయోగిస్తారు. అయితే చామంతులు, బంతి పువ్వులను కూడా వాడవచ్చు.
పూలను రాగి పళ్ళెంలో అంటే తాంబాలం ఉంటుంది కదా, లేదా అందుబాటులో లేనప్పుడు స్టీల్ ప్లేట్లో శంఖం ఆకారంలో ఉన్నటువంటి దాంట్లో వరుసలు పెరిగే కొద్దీ వెడల్పు తగ్గుతూ పేరుస్తూ ఉంటారనమాట. బతుకమ్మ చెదరకుండా ఉండేందుకు దారం సహాయం తీసుకుంటూ ఉంటారు. పై భాగంలో అయితే పసుపు గౌరమ్మను కూడా పెడతాము, ఆఖరణ గుమ్మడి పువ్వును కూడా పెడతాము. పూల పండుగ ముగిసిన తర్వాత బతుకమ్మను నది లేదా సరస్సులో నిమజ్జనం చేయడం అనేది మన ఆచారం. అంతేకాదండి, ఆడవాళ్ళంతా బతుకమ్మ పాటలు పాడుతారు. అవి కూడా మన సాధారణ మన జీవితానికి చాలా దగ్గరగా ఉండేటట్టుగా చాలా సరళంగా ఉంటాయన్నమాట. ఈ పాటల్లో మహిళలు కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భయం, అస్తిత్వ పోరాటం, నాటి సామాజిక స్థితిగతులను, స్త్రీల నిత్య జీవితం, ఇటువంటి ఎన్నో విషయాలను అవగతమవుతూ ఉంటాయి. పురాణ కాలపు ఇతివృత్తాలు అంటే సీతమ్మ పుట్టుక, లక్ష్మీదేవి బతుకమ్మగా పుట్టడం మరియు రజాకార్ల అకృత్యాలు వంటి చారిత్రక అంశాలు కూడా ఈ పాటల్లో ఉంటాయి. ఈ పాటల్లో ఎక్కువగా మనం వింటూ ఉంటాం ఉయ్యాలో ఉయ్యాలో అని, చందమామ అని, గౌరమ్మ, ఇటువంటి పదాలు తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఔషధ గుణాలు మరియు పర్యావరణ ప్రయోజనాలు కూడా ఎన్నో ఉంటాయి ఈ బతుకమ్మలో. అయితే ఈ బతుకమ్మలో ఉపయోగించే అనేక పువ్వులలో తంగేడు, గునుగు, చామంతి, గుమ్మడి పువ్వు, మందార, బంతి ఇటువంటివన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నటువంటిది. అయితే ఈ పూల వల్ల చర్మ కీళ్ల వ్యాధులు ఏవైతే ఉంటాయో అవన్నీ సమస్యలు కూడా పోతాయని అని అంటారు. కంటి చూపు వంటి ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని కూడా చెప్తూ ఉంటారు. బతుకమ్మను నీటిలో వదలడం వలన పువ్వులను ఔషధ గుణాల వల్ల నీరు శుభ్రపడుతుందని, బ్యాక్టీరియా చనిపోతుందని అంటుంటారు. కానీ ప్రస్తుత సమాజంలో దాని పాత్ర ఎంత ఉంది అనేది మనం ఆలోచించాలి. ప్రస్తుత సమాజంలో బతుకమ్మ పండుగ తెలంగాణకు సంబంధించిన ప్రత్యేక సాంస్కృతిక చిహ్నంగా మరియు ఐక్యత వేదికగా నిలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర పండుగ గుర్తింపు తెచ్చుకున్నటువంటి పండుగ మన బతుకమ్మ. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో బతుకమ్మ ఒక ముఖ్య పాత్ర పోషించిందనే చెప్పాలి. ప్రజలు తమ అస్తిత్వాన్ని సగర్వంగా ప్రకటించుకున్నారు. మమ్మల్ని ఇలా కష్టాలు పెట్టారు అన్ని సాంస్కృతిక ప్రచారం మరియు వేడుకలు తెలంగాణ ప్రభుత్వం ఏటా పెద్ద ఎత్తున బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. రెండు వేల ఇరవై రెండులో ఈ వేడుకల కోసం ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పది కోట్ల రూపాయలు విడుదల చేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో మహాబతుకమ్మ కార్యక్రమాలను, నృత్యోత్సవాలు, ఊరేగింపులు, ఉదాహరణకు మన ట్యాంక్ బండ్ దగ్గర కూడా నిమజ్జనాలు జరుగుతూ ఉంటాయి కదా, ఇటువంటివన్నీ నిర్వహించుకుంటూ వచ్చారు. హన్మకొండ పట్టణంలో పల్లెల్లో కంటే గొప్పగా ఈ పండుగను జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చినటువంటి పండుగ మన బతుకమ్మ. ఖండాంతరాలు దాటి ప్రాధాన్యత పెరిగింది. ఉదాహరణకు చెప్పాలంటే Telangana Association of United Kingdom టాక్ ఏంటో తెలుసా? వారి ఆధ్వర్యంలో లండన్లో చేనేత బతుకమ్మ దసరా సంబరాలు నిర్వహించారు. రికార్డు ప్రయత్నాలు కూడా జరిగాయండి. యాభై అడుగుల ఎత్తు ఉన్న భారీ బతుకమ్మను ఆవిష్కరించడం ద్వారా ప్రపంచ రికార్డు గిన్నిస్ రికార్డు సాధించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉదాహరణకు ఎల్బీ స్టేడియంలో రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఈవెంట్ ప్లాన్ చేయబడటం జరిగింది. సామాజిక ఐక్యత మరియు అనుబంధం ఎట్లా ఉంది అంటే ఈ పండుగ కుటుంబ అనుబంధాలు, స్నేహం, ప్రేమ, ఆప్యాయతలను పెంచుతుంది. వందల వేలాది మంది ఒక్కచోట చేరి ఆటపాటలతో నిర్వహించుకునే ఈ పండుగ సామరస్యానికి, ప్రజల మధ్య కలివిడితనానికి మరియు ఐక్యతకు అద్దం పడుతుంది కదా. అయితే బతుకమ్మ ఆటలో గుస్సాడి నృత్యం, చప్పట్లతో జానపద పాటలు, ఆటల కలయిక మన మూలాలను గుర్తు చేసే మంచి సాంప్రదాయం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.